ఒక సెంటర్ పెట్టాం. అలా తీసుకుంటే మనకి మీ మండలంలో ఎనిమిది సెంటర్లు కదండి, ఎనిమిది సెంటర్లు ఒక్క మన నాతవరం మండలంలోనే ఎనిమిది సెంటర్లు పెట్టాం. ఎందుకు పెట్టామంటే మొత్తం నియోజకవర్గం అంతా ఉంది, కానీ ధాన్యం పంట ఎక్కువ పండించేది నాతవరం మండలమే. మాకవరపాలెం మండలంలో పండిస్తారు కానీ మీ అంత కాదు. నర్సీపట్నం మండలం కూడా చిన్న చిన్నది, అన్ని కలిపితే పన్నెండు పన్నెండు పది. గును గునుపూడి, పీకే గూడెం ఆ రెండు కలిపి గునుపూడి పెట్టుకున్నాం, పక్క పక్కన గ్రామాలు కాబట్టి. అలాగే గన్నవరం ఒక సెంటర్ పెట్టాం, చెర్లోపాలెం, ఎంబీపట్నం, శృంగవరం, ఇలాగా వలసంపేట, ఇలాగా కొన్ని సెంటర్లుగా డివైడ్ చేసి ఒక్కో సెంటర్ దగ్గర కొనుగోలు కేంద్రాలు పెట్టడం జరిగింది. అంచేత మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఈ కొనుగోలు కేంద్రాల్లోనే మీరు ధాన్యం ధాన్యం అమ్మడానికి ఈరోజు ధాన్యం అమ్మడానికి సులభతరం చేయడం జరిగింది. అలాగే మనం తీసుకుంటే నియోజకవర్గం తీసుకుంటే యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులు పండుతుంది మనకి. తక్కువే, ఇంకా పెంచవలసిన అవసరం ఉంది కానీ అంత ఓపిక కూడా మన రైతుల్లో లేదు. పూర్వం రైతులు బాగా చేసేవారు, మన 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 పొలం గొట్టలు చేసి మీకు ఎవరికన్నా. నియోజకవర్గం మొత్తం యాభై రెండు వేల ఎకరా మెట్రిక్ టన్నులు పడుతుంటే నాతవరం మండలంలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు ఒక్క నాతవరం మండలంలోనే పడుతుంది. అంచేత ఎక్కువ సెంటర్లు పెట్టాలని చెప్పి అధికారులు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే ఆ సెంటర్కి వచ్చి మీ ధాన్యం వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని తూకం వేసి తీసుకొని బ్యాగ్ ప్యాకింగ్ చేసి మిల్లర్స్కి వెళ్ళిపోతుంది. మీకు పేమెంట్ ఎలా జరుగుతుంది? మీ ధాన్యం ఇచ్చేస్తాం, మరి పేమెంట్ జరిగింది ఏ విధంగా జరగాలి మీకు తెలియదు కదా. పదిహేను వేల ఎకరాల వరి సాగు ఉంది. పదిహేను వేల ఎకరాలకు గాను ముప్పై వేల టన్నులు ధాన్యం దిగుబడి వస్తుంది. పదిహేను వేల ఎకరాల్లో మీ మండలంలో ముప్పై వేల టన్నులు ధాన్యం దిగుబడి వస్తుంది మీరు పండించిన పంట.
ప్రభుత్వ ధర సాధారణ రకం క్వింటాలకు రెండు వేల మూడు వందల రూపాయలు. అలాగే గ్రేడ్ ఏ రకం అయితే క్వింటాలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. పదిహేను వందల టన్ను ధాన్యం కొనుగోలు లక్ష్యం. ఈ మండలంలో మీ ఈ ఒక్క మండలంలో పదిహేను వేల టన్నులు ధాన్యం కొను కొనుగోలు చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఒక లక్ష్యం పెట్టింది. ఆఫీసర్ చెప్పడం వేరు, స్టేజ్ మీద చెప్పడం వేరు, అమలు చేయడం కష్టం. మాటలకే బోల్డు మాటలు చెప్తాం, ఆ మాటలు అమలు చేయడం కష్టం. అంచేత నేను ఏమంటానంటే, మీరు ధాన్యం ఇచ్చిన డేట్ దగ్గర నుంచి, మీ ధాన్యం అమ్మిన డేట్ దగ్గర నుంచి నలభై ఎనిమిది గంటల లోపున రైతు రుసుము చెల్లించబడును. ఓన్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ డబ్బులు మీ అకౌంట్లో రావాలి. నెల నెల కాదు, చంద్రబాబు గారు నిర్ణయించారు. మీకు.